Hello everyone, welcome back to It's Pavani's Kitchen. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఎగ్ పులావ్ అయితే చేయాలనుకున్నాను. దానికోసం ముందుగా ఒక నైన్ ఎగ్స్ తీసుకొని బాయిల్ చేస్తున్నాను అనమాట. ఈ ఎగ్స్ అనేవి క్రాక్స్ రాకుండా ఉండాలంటే అందులో కొంచెం ఉప్పు వేస్తే మనకు క్రాక్స్ అనేవి రావు. కానీ ఇప్పుడు చూసి తీసుకోవాలన్నమాట. ఫ్రెష్ కొత్త గుడ్లు అయితేనేమో పైన పీల్ అనేది ఊడరాదు, కొంచెం పాత ఎగ్సే తీసుకురావాలి. తర్వాత ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ కోసం రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలను ఈ విధంగా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే సైడ్కి వచ్చేసి ఇది మసాలా కోసం కొంచెం లావుగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట ఉల్లిపాయలు. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఏ గిన్నెలో అయితే మీరు పులావ్ చేసుకోవాలనుకుంటున్నారో అదే గిన్నె పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకోండి. త్రీ టేబుల్ స్పూన్స్ అలా ఆయిల్ వేసుకొని మనము లావుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ముక్కలు ఉన్నాయి కదా, ఆ ముక్కలన్నీ వేసేసుకోండి. అందులో వేసుకొని కొంచెం ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక వెల్లుల్లి గడ్డను పీల్ తీసేసుకొని వేసుకోండి. అలాగే ఒక హాఫ్ ఇంచ్ వన్ ఇంచు అల్లం కూడా ఈ విధంగా పైన పీల్ తీయాల్సిన అవసరం లేదు, ఎలాగో మిక్సీ పడతాం కదా, తీయకపోయినా పర్లేదు. ఈ విధంగా కట్ చేసుకొని దాన్ని కూడా మనం ఆయిల్లో అయితే వేసేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక నాలుగు మీడియం సైజ్ టమాటాలను కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే మిక్స్ చేసేసుకోండి. ఇలా కలుపుకున్నాక మనకు టమాటాలు ఉల్లిపాయలు ఈ విధంగా మనకు ఉడికిపోతే సరిపోతుంది. ఇప్పుడు మనకు బెస్ట్ కన్సిస్టెన్సీ అనమాట ఇది. దీన్ని మిక్సీ జార్లోకి తీసేసుకోండి. తర్వాత అదే ఆయిల్లో ఇంకొంచెం నెయ్యి వేసుకొని, వీలైతే నెయ్యి వేసుకోండి ఉంటే, లేకపోతే వేసుకోకపోయినా పర్వాలేదు. ఇక్కడ నేను రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నా. వేసుకున్న తర్వాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్, ఆనియన్స్ అయితే వేసేసుకుందాం. ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఇది ఎంత మీడియం టు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే కొంచెం మనకు క్రిస్పీగా వస్తాయన్నమాట ఫ్రైడ్ ఆనియన్స్. సన్నగా కట్ చేసుకోవడం వల్ల కూడా తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇక్కడ మనకు సైడ్కి ఎగ్స్ అయితే బాయిల్ అయిపోయినాయి, చూసాను చెప్పాను కదా ఆల్రెడీ. మనం కొత్త ఎగ్స్ తీసుకొస్తే ఇలాగే ఉంటుంది. ఇంకా వీటిని కొంచెం సేపు నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత పీల్ అయితే తీసేస్తే చక్కగా వచ్చేస్తుంది అనమాట. ఇది ఒక టిప్. మనకు తొందరగా దానిపైన పీల్ ఊడరాకపోతే ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫస్ట్ ట్రై చేసిన ఎగ్ వచ్చేసి రెండు ఎగ్స్ ఇలాగే అయ్యాయి. తర్వాత మిగతా వాటిని ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను అనమాట. అవేమో చక్కగానే ఊడొచ్చాయి. ఇంకా మనకు ఫ్రైడ్ ఆనియన్స్ వచ్చేసి మంచిగా ఫ్రై అయ్యాయి చూడండి, చాలా క్రిస్పీగా ఉంటుందన్నమాట ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటే. ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు ఉంచుకోండి. తర్వాత మనం మిక్సీ జార్లో ఆల్రెడీ ఉల్లిపాయ టమాటాలు వేసుకున్నాం కదా, అందులో ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసుకొని ఈ విధంగా బ్లెండ్ చేసేసుకోవాలి. బ్లెండ్ చేసుకున్న తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని కొంచెం ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక పావు టీ స్పూన్ కారము వేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని ఇందులో వేసేసుకోవాలి. ఎగ్స్ని వేసేసుకొని మెల్లగా కలుపుకోవాలన్నమాట. నాన్ స్టిక్ ప్యాన్ ఉంటే ఈ ఎగ్స్ అనేవి ప్యాన్కి అతుక్కుపోవు. ఇక్కడ నాన్ స్టిక్ కాదు కాబట్టి చాలా స్లోగా కలుపుకోవాలి.
ఎగ్స్ అనేవి లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నాం అనుకో అదంతా ప్యాన్కి అయితే అతుకుపోతుంది. ఆల్రెడీ మనం పీల్ తీసేటప్పుడు పైన కొంచెం కొంచెం ఊడిపోయింది కదా, అదైతే ఊడిపోతుంది చూడండి. మిగతా ఎగ్స్ అయితే అన్నీ బాగానే వచ్చినాయి. నేను ఫ్రిడ్జ్లో పెట్టి ఓప పీల్ తీసాను కాబట్టి అవి బాగా వచ్చినాయి అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్లో ఒక హాఫ్ అందులో వేసుకోవాలి. తర్వాత ఒక మూడు ఇలాచీలు, మూడు లవంగాలు వేసుకోవాలి. తర్వాత దాల్చిన చెక్క, అలాగే ఒక పావు టీ స్పూన్ అంత మిరియాలు కూడా వేసుకొని, బిర్యానీ ఆకు ఒక రెండు బిర్యానీ ఆకు వేసుకొని ఒకసారి ఒక పావు టీ స్పూన్ అంత షాజీరా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా ఒక వన్ మినిట్ పాటు కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటా, ఉల్లిపాయ పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులో మనం స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఒక పావు tea spoon garam masala, one table spoon ధనియా పౌడరు, ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. వాటర్ వేసుకోకపోతే మాడిపోతుంది అనమాట. అందుకని వాటర్ వేసుకున్న తర్వాత ఆల్రెడీ మనము ఉడికించుకున్న టమాటా పేస్టే కాబట్టి ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. తర్వాత పెరుగు అనేది ఒక పావు కప్పు పెరుగు వేసుకోండి. ఇక్కడ బీట్ చేసి వేసుకోండి. నేను కంగారులో అలాగే వేసేసాను. బీట్ చేసుకొని వేసుకుంటే క్రీమీగా వచ్చేస్తుంది అనమాట. తర్వాత ఇందులో ఒక ట్వంటీ మినిట్స్ ముందే నేను బియ్యం అయితే నానబెట్టి ఉంచాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే బియ్యం వేసాను అనమాట. ఒకసారి ఈ విధంగా కలుపుకొని ఒక ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలన్నమాట, వాటర్ వేయకుండా. అలాగే ఇక్కడ నేను నార్మల్ రైస్తో కూడా చేయొచ్చు, కానీ బాస్మతి రైస్ ఇంట్లో ఉన్నాయి కాబట్టి వాటితో చేస్తున్నాను అనమాట. మీరు కావాలనుకుంటే నార్మల్ రైస్తో చేసుకున్నా సరే ఇదే మెజర్మెంట్తో అయితే చేసేసుకోండి. చూసారు కదండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్కి నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే పోస్తున్నాను అనమాట వాటరు. మీరు బియ్యం నానబెట్టుకోకుండా ఉంటే మాత్రం టూ గ్లాసెస్ వేసుకోవాలి. ఇంకా ఎక్కువసేపు బియ్యం నానబెట్టుకుంటే మాత్రము వన్ గ్లాస్ పోసి ఇంకా కొంచెం వాటర్ వేస్తే సరిపోతుంది. ఇక్కడ నేను వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే వాటర్ వేసుకున్నా. వన్ అండ్ హాఫ్ గ్లాస్ బియ్యం కాబట్టి ఇంకా మొత్తానికి two and half glass water అయితే పట్టింది. ఈ టైంలోనే మనం సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. సాల్ట్ తక్కువ అయిపోతే ఈ టైంలో వేసుకుంటే మనకు మంచిగా మిక్స్ అవుతుంది అనమాట. కొంచెం తక్కువ అయింది, అందుకని కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఈ విధంగా సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక త్రీ మినిట్స్ పాటు ఉడికించిన తర్వాత కొంచెం అడుగు పట్టకుండా ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఈ టైంలోనే మనం ఇంకా మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. అలాగే మనం ఉడికించి పక్కన పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ కూడా పైన పెట్టేసుకోండి. ఎగ్స్ పెట్టిన తర్వాత మళ్ళీ మళ్ళీ కలపడానికి వీలు లేదనమాట. అందుకని ఈ కన్స్ ఇక్కడ ఇంత థిక్ అయిన తర్వాతనే మనం ఎగ్స్ అనేవి పైన పెట్టేసుకోవాలన్నమాట. ఎగ్స్ పెట్టినాక మళ్ళీ కలపొద్దు, ఓన్లీ దమ్ చేసేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత పైన క్యాప్ పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే మనకు ఎగ్ పులావ్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, మనకు ఎగ్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలాగే ఓపెన్ చేయకుండా స్టవ్ ఆఫ్ చేసుకొని మనం పక్కన సైడ్కి పెట్టుకుంటే మనకు పర్ఫెక్ట్ ఎగ్ పులావ్ అయితే రెడీ అయిపోయినట్లే. చూసారు కదండి, ఇంట్లోనే ఈజీగా ఎప్పుడు ఎగ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ కాకుండా ఈ విధంగా ఎగ్ పులావ్ కూడా ఇంట్లో రెడీ చేసుకొని తినొచ్చు. ఈరోజు మన వీడియో అయితే ఇదేనండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this.